ఎండాకాలం వచ్చేసింది, మామిడికాయ సీజన్ కూడా వచ్చేసింది. ఎస్, మనం అనుకునే దానికంటే ఎంతో కామన్ అయిన టాపిక్, ఎంతో ఇరిటేటింగ్ టాపిక్ అండ్ ఎవరికి చెప్పుకోలేని ఇబ్బందికరమైన టాపిక్ కింద భాగంలో దురద. ఇది డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలా, లేకపోతే ఇంకేమైనా ఇంట్లో ట్రై చేయవచ్చా? ట్రై చేసేది ఏదైనా ఉంటే కరెక్ట్ వేలో ట్రై చేద్దాం. ఫస్ట్ థింగ్ అండి, మీకు కింద భాగంలో ఇరిటేషన్ కలిగించే ఏదైనా వస్తువు ఉంది అని అంటే దాన్ని ఫస్ట్ అవాయిడ్ చేయడం. అది సబ్బు కావచ్చు, షాంపూ కావచ్చు, ఏదైనా వాష్ కావచ్చు, మీరు ముందు నుంచి యూస్ చేస్తుందే అయి ఉండొచ్చు, బట్ ఆన్ రెగ్యులర్ బేసిస్ వాడుతున్నప్పుడు దానివల్ల ఇబ్బంది కలగచ్చు. సెంటెడ్ సోప్స్ కానీ పర్ఫ్యూమ్స్ కానీ కింద భాగంలో యూస్ చేయడం మానేసేయండి. యూస్ చేసే సోప్స్ కానీ లేదా టాయిలెట్ పేపర్స్ కానీ ఫ్రాగ్రెన్స్ ఫ్రీ ఉండేటట్టు చూసుకోండి. అంటే స్మెల్ ఏది యాడ్ చేయని ప్రోడక్ట్ని యూస్ చేయండి. మీకు వచ్చే ఈ ఇచింగ్ ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్లనే కానీ అయితే యాంటీ ఫంగల్ క్రీమ్స్ మీకు హెల్ప్ చేయొచ్చు. ఇవి మీరు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ మీకు ప్రిస్క్రైబ్ చేస్తారు. ఇదే మెనోపాజ్ వల్ల అయితే, అంటే ముట్లు ఆగిపోయిన తర్వాత అయితే ఈస్ట్రోజన్ డెఫిషియన్సీ వల్ల వస్తుంది. అంటే మన బాడీలో ఏవైతే హార్మోన్స్ నార్మల్గా ఉంటాయో దాని ఒక డెఫిషియన్సీ వల్ల ఇచింగ్ అనేది వస్తుంది అనమాట. దీనికోసం మీ డాక్టర్ని సంప్రదిస్తే మీ డాక్టర్ మీకు క్రీమ్స్ అవి రాసిస్తారు. ఇది మీ ఇచింగ్కి ఎంతో హెల్ప్ అవుతుంది. ఏదైనా fragrance free bland moisturizer use చేసుకోండి అండ్ దానిలో ఏ రకమైన స్మెల్ ఉండకూడదు. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆ ఫ్రీజింగ్ ఎఫెక్ట్ తోటి మనకి చాలా సూదింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టి ట్రై చేయండి మీ మాయిశ్చరైజర్ ఏదైనా. Moisturise, moisturise and moisturise. గీరడం వల్ల మీ ప్రాబ్లం ఏం తగ్గిపోదు. అండ్ దురద పెట్టింది అని అంటే దాన్ని మనం వేళ్ళతోని రబ్ చేయడం స్టార్ట్ చేసామని అంటే అది ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటుంది. సో గోర్లని ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. పదే పదే దాన్ని రబ్ చేయకండి. So just avoid scratching. So loose cotton underwear use చేయండి. 100% కాటన్ ఉండేటట్టు చూసుకోండి. అండ్ లెగిన్స్ అవాయిడ్ చేయండి, టైట్ జీన్స్ లాంటివి అవాయిడ్ చేయండి. కొంచెం బ్రీదబుల్ ఫ్యాబ్రిక్ యూస్ చేస్తే బెటర్. ఎయిర్ ఫ్లో ఉంటే ఈ ఇచింగ్ అనేది చాలా వరకు తగ్గుతుందండి. So that is the main concept. జెంటల్గా డేలో ఒక్కసారి వాష్ చేస్తే సరిపోతుందండి with any unscented product. Scented ప్రొడక్ట్స్ని avoid చేయండి. పదే పదే ఎందుకు చెప్తున్నాను అని అంటే that is the main culprit. And కంప్లీట్గా డ్రైగా ప్యాక్ చేయాలి. ఒక టిష్యూ పేపర్ అన్న తీసుకొని తడి లేకుండా కంప్లీట్గా తుడిచేసేయండి. హెయిర్ డ్రయర్లో కూల్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. కొంచెం దూరంగా హెయిర్ డ్రయర్ పెట్టడం వల్ల కొంచెం రిలీఫ్ అయితే ఉంటుంది. శానిటరీ ప్రొడక్ట్స్లో పర్ఫ్యూమ్వి కూడా చాలా వరకు వస్తున్నాయి. అదేమన్నా మీ ఇరిటేషన్కి రెస్పాన్సిబుల్ ఒకసారి చెక్ చేసుకోండి. Cotton sanitary pads are very comfortable option. మీకు మెన్స్ట్రల్ కప్స్ అలవాటు ఉంటే then you can go for menstrual cups or tampons. కొన్ని లూబ్రికేటెడ్ కాండమ్స్ వల్ల కూడా ఇచింగ్ అనేది కామన్గా చూస్తుంటాం. సింపుల్ చేంజ్ అనిపించవచ్చు, that can make a big difference అండి. సో ఈ చిన్న చిన్న వాటి వల్ల మీ ఇచింగ్ ఏమైనా అగ్రివేట్ అవుతుందేమో చెక్ చేసుకొని if it's not going down ఖచ్చితంగా మీ గైనిక్ని కన్సల్ట్ చేయండి. Thank you.